గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మః తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం యత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. ఓం ద్రాం శ్రీకృష్ణశ్యామకమలనయన దత్తాత్రేయాయ శరణం మమ. ద్రాం ఓం భూర్భువః స్వః హ్రీం శ్రీం క్లీం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. హ్రీం శ్రీం క్లీం ఓం క ఏ ఈల హ్రీం హస కహల హ్రీం సకల హ్రీం శ్రీం. యోగేన చిత్తస్య పదేన వాచాం
योगेन चित्तस्य पदेन वाचा
మలం శరీరస్య చ వైద్యకేన
मलं शरीरस्य वैद्यकेन
యోపాకరోత్తం ప్రవరం మునీనాం
योपाकरोत्तं प्रवरं मुनीनां
Pathanjali ప్రాంజలిరానతోస్మి.
Pathanjali
త్రికరణ శుద్ధి అది మనం కోరుకుంటున్నాం. Pathanjali ఋషి ఆ సూర్యభగవాని యొక్క అంశము, దాని ద్వారా మనము వాక్కులో, చిత్తము, మనస్సులో, ఆచరణలో, శరీరములో, మనోవాక్కాయ శరీరములో శుద్ధి కావాలి అని ప్రార్థన చేస్తున్నాం. శ్రీమత్పతంజలేస్తస్య పదద్వంద్వమనిందితం వందే येన మనః కాయ వాచాం శుద్ధిరకార్యసౌ. అధ యోగానుశాసనం. యోగః చిత్తవృత్తినిరోధః తదా ద్రష్టుః స్వరూపే అవస్థానం వృత్తి సారూప్యమితరత్ర వృత్తయః పంచతయ్యః క్లిష్టాః అక్లిష్టాః ప్రమాణ విపర్యయ వికల్ప నిద్రా స్మృతయః. కలిపి చదవండి. ప్రత్యక్ష అనుమాన ఆగమాః ప్రమాణాని. ప్రత్యక్ష అనుమాన ఆగమాః ప్రమాణాని. ప్రత్యక్ష అనుమాన ఆగమాః ప్రమాణాని. విపర్యయో మిథ్యాజ్ఞానం అతద్రూప ప్రతిష్టం శబ్దజ్ఞానానుపాతి వస్తుశూన్యః వికల్పః అభావ ప్రత్యయాలంబనా వృత్తిర్నిద్రా అనుభూత విషయా సంప్రమోషః స్మృతిః అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధః తత్ర స్థితే యత్నో అభ్యాసః సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార ఆసేవితో దృఢభూమిః.
సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార ఆసేవితో దృఢభూమి. సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార ఆసేవితో దృఢభూమి. ఈ సూత్రం మనకి చాలా ప్రముఖ పాత్ర వహిస్తుంది కనుక మళ్ళీ గుర్తు చేసుకోండి. ఏం చెప్తున్నాము, సాధనలు ఒకరోజు పొద్దున్నే లేచాం చేసేసాం, ఆ రోజు ఒకరోజు చేస్తే సరిపోదు, నిరంతరము చేసుకుంటూ ఉండాలి, దీర్ఘకాలం చేసుకుంటూ ఉండాలి, సత్కార మానసిక స్థితితో చేసుకుంటూ ఉండాలి. దీర్ఘకాలం అంటే ఏంటి? ఇవాళ టైం టేబుల్ ప్రకారం ఏదో చేసాం, ఆ టైం టేబుల్ ప్రకారం చాలా కాలం పాటు చేయాలి. కాలేజీలో సిలబస్లు పూర్తవటానికి కారణం అక్కడ ఎక్కువ పాఠం చెప్పడం వల్ల కాదు. దీర్ఘకాలంలో ఒకే టైం టేబుల్ ఉంటుంది. ఇవాళ కాలేజీ ఓపెన్ అయినప్పుడు ఏ టైం టేబుల్ ఉంటుందో ఇంకా కాలేజీ మూతపడేంత వరకు అదే టైం టేబుల్ దీర్ఘకాల. అంచేత పిల్లలు మారిపోవచ్చు, లెక్చరర్స్ మారిపోవచ్చు, రిటైర్ అయిపోవచ్చు, ప్రిన్సిపాల్స్ మారిపోవచ్చు, టైం టేబుల్ మారదు. అలాగే మీ జీవితాలలో కూడా మీ పాత్రలు మారిపోవచ్చు. స్టూడెంట్ నుంచి గృహస్థులు అవ్వచ్చు, గృహస్థుల నుంచి సన్యాసులు అవ్వచ్చు, సన్యాసుల నుంచి పెద్ద పెద్ద బాధ్యత కలిగినటువంటి ఉద్యోగాలు మీరు చేస్తూ ఉండవచ్చు, తర్వాత రిటైర్ అయిపోవచ్చు, ఏదైనా చేయవచ్చు. కానీ ఈ ఆధ్యాత్మిక జీవితంలో మీరు టేకప్ చేసినటువంటి సాధనా విధానాల యొక్క సమయము మీరు ఏదైతే కేటాయించదలుచుకున్నారో అది దీర్ఘకాలము, ఒక జన్మ సరిపోదు, దానికి అనేక జన్మలు చేస్తాము అనేటటువంటి ఆ మానసిక దృఢభూమి. అందుకు దృఢభూమి అన్నాడు. నిరంతరము నువ్వు ఏ ఉద్యోగం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా ఇది గుర్తుండాలి. ఇప్పుడు డాక్టర్ సినిమాకి వెళ్ళాడు, అప్పుడు డాక్టరే. ఓ డాక్టరు వాళ్ళ పిల్లలతో ఆడుకుంటున్నాడు, అప్పుడు డాక్టరే. ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు కూడా డాక్టరే. అలాగా మనం ఈ దేవాలయంలో ఉన్నప్పుడు, దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు, సాధనా క్యాంపుకి వస్తున్నప్పుడు కొంచెం సీరియస్గా దీని గురించి పట్టించుకుంటాం. కానీ తర్వాత కూడా మనం యోగ సాధకులమే. నిరంతర అంటే భావన అదే, ఎప్పుడు మీరు అదే. నేను చాలాసార్లు మీకు ఉదాహరణ చెప్తాను కదా, సెలవుల్లో, ఎండాకాలం సెలవుల్లో సినిమాకి వెళ్తాడు ఓ స్టూడెంట్. వాడికి ఎప్పుడో పరిచయం ఉన్నటువంటి వాడు, మళ్ళా వాడు చదువుకుంటున్నాడని కూడా తెలియనటువంటి వాడు, ఇంజనీరింగ్కి వచ్చాడని తెలియనటువంటి వాడు, ఏం చేస్తున్నావురా అని అడుగుతాడు. సినిమా చూస్తున్నానని చెప్పడు, ఇంజనీరింగ్ చేస్తున్నా అని చెప్తాడు. అప్పుడు ఇంజనీరింగ్ చేస్తున్నాడు వాడు. కానీ అలాగా మన యోగ భూమిక నిరంతరం ఉండాలి, ఆ జ్ఞప్తి మనకు నిరంతరం ఉండాలి, మనం ఇది చేస్తున్నాము అని. దీర్ఘకాల నిరంతర సత్కార. మొదటి రోజు భలే ఆనందంగా ఊపుగా ఉంటుంది, అబ్బో ఎంత అద్భుతమైనటువంటి సాధన చేస్తున్నాను. రెండో రోజు ఆవలింతలు, మూడో రోజు ఎందుకు వచ్చాను రా, నాలుగో రోజు ఏంటో మాస్టరు కాలికి చిన్న దోమ కుట్టింది, ఆ దోమ ఎక్కడుందో వెతుకుతూ కూర్చున్నాను, క్లాసుకి రాలేకపోయాను. మరి దోమ వెతకడం కూడా ఇంపార్టెంటేగా, ఎందుకు కుట్టాలి నన్ను? ఆ కర్మ సిద్ధాంతాన్ని పరిశోధిస్తున్నాను నేను. ఏ వాక్కు ఉచ్చారణ చేయటం వల్ల అందులో చిటికెన వేలు మీదే ఎందుకు కుట్టాలి? అది చిటికెన వేలు అంటే నారాయణరావు గారు అది బుధగ్రహం అని చెప్పారు కనుక అసలు నా బుధగ్రహ యాత్రకి బీజం పడిందేమో, ఇదంతా యోగ సాధన గురించి ఆలోచిస్తూ ఉన్నాను కనుక క్లాస్కి రాలేదు పాపం వాళ్ళు. అంచేత సత్కారము, ఆ డివోషన్, ఆ ఆర్తి, అది తెచ్చుకోవాల్సిందే. అది తెచ్చుకోమనే చెప్తాడు శ్రీకృష్ణుడు కూడా. ఉండదు అది, ఎవరికీ ఉండదు. ఎందుకుంటుంది? అది మానవ సహజమైనటువంటి గుణం ఏంటంటే మొదటి రోజు ఉన్నటువంటి డివోషన్ రెండో రోజు ఉండదు. కానీ ఇంకా తెచ్చుకోవటమే అది. ఆ డివోషన్ తెచ్చుకోవటానికి అనేక నియమాలు పెడతారు. స్నానం చేసిరా, అది చేసిరా, ఇది చేసిరా, అలారా ఇలారా. ఇది ఈ సూత్రాన్ని మీరు నిరంతరం గుర్తుంచుకుని మీకు తక్షణమే ఏదైనా వస్తుందా? రాదు. ఎన్ని జన్మలకు వస్తుంది? వస్తుంది రెండో 100 జన్మలకి అని చెప్పండి. ఎవరైనా అడిగితే మీకు ఏం లాభం వచ్చింది? ఈ జన్మలోగా మొదలెట్టాం, ఓ 20-30 జన్మలు అయ్యాక ఏమొస్తుందో చెప్తామని చెప్పండి, అంతే తప్ప ఇప్పుడే వచ్చేసింది, దీన్ని చేయటం వల్ల నాకు తలనొప్పి వచ్చింది, దీన్ని చేయటం వల్ల నా కాళ్ళు బెణికింది అని చెప్పబాకండి ఎప్పుడు. దీనివల్ల ఏం రావు. అంచేత సతు దీర్ఘకాల నిరంతర సత్కార ఆసేవితో దృఢభూమి. దృష్ట అనుశ్రావిక విషయ వితృష్ణస్య వశీకార సంజ్ఞా వైరాగ్యం.
దృష్టానుశ్రవిత విషయ వితృష్ణస్య వశీకార సంజ్ఞా వైరాగ్యం.
తత్పరం పురుషఖ్యాతే గుణవైతృష్ట్యం. పుస్తకం కొనం లేదు, పుస్తకంలో సూత్రాలు ఉన్నాయి, చెప్పిన 30 సూత్రాలు, అది ఎందుకు రాసుకోవటం లేదు? రాసుకుని చదవచ్చు కదా అందరితో పాటు. రాసుకోవటానికి టైం లేదు అంటే ఒప్పుకోను నేను. ఇంచేతంటే రేపటి నుంచి ఇది నేను చెక్ చేశాకే క్లాస్ మొదలెడతా. అసలు మీరు రాసుకుని తెచ్చారా లేదా, లేకపోతే నేను చెప్తే మీరు చేయటం లేదు, మరి స్మృతి లేదు మీకు. స్మృతి అంటే ఏంటి? ఒకసారి చెప్పింది రెండోసారి చెప్పించుకోకూడదు. తత్పరం పురుషఖ్యాతే గుణవైతృష్ట్యం వితర్క విచార ఆనంద అస్మిత స్వరూపానుగమాత్ సంప్రజ్ఞాతః విరామ ప్రత్యయాభ్యాసపూర్వః సంస్కారశేషో అన్యః భవ ప్రత్యయో విదేహ ప్రకృతిలయానాం శ్రద్ధ వీర్య స్మృతి సమాధి ప్రజ్ఞాపూర్వకః ఇతరేషాం. అక్కడ సతు దీర్ఘకాల నిరంతర సత్కార ఆసేవితో దృఢభూమి అని చెప్పుకున్నాం. అక్కడ మూడు లక్షణాలు చెప్పుకున్నాం. దీర్ఘకాలం పాటు నిరంతరము అదో రకమైనటువంటి మానసిక స్థితి, డివోషన్ అంటామే, భక్తి అంటామే, ఆ మానసిక స్థితితో దృఢభూమి లభిస్తుంది ఎప్పుడో. ఆ దృఢభూమి లభించడానికి మళ్ళీ ఇంకోటి చెప్తున్నాడు, కానీ ఇది దృఢభూమి గురించి కాదు. ఇది దేని గురించి చెప్తున్నాడు? సంప్రజ్ఞాత సమాధి ఎలా వస్తుందో చెప్తున్నాడు. ఏముండాలి? శ్రద్ధ. శ్రద్ధ ఉండాలంటే ఏంటి శ్రద్ధ అంటే? Do or die. నేను దీన్ని సాధించైనా సాధిస్తాను, లేకపోతే చచ్చిపోతాను. ఇంకా మధ్యన వదిలిపెట్టేది లేదు. నాకు తుమ్ములు వచ్చాయి, ముళ్ళు గుచ్చుకుంది, నాకు కొడుకు ఉద్యోగం రాలేదు, నా పిల్లకి పెళ్లి కాలేదు, నాకు ప్రమోషన్ రాలేదు, దీనివల్ల నేను మానేశాను. అలాంటి వాళ్ళకి యోగ సాధన అనవసరం. యోగ సాధన ఒక విశేషమైనటువంటి మానవ జీవితం యొక్క పరమోత్కృష్టమైనటువంటి చరమావధి. ఆ చరమావధిలో దారిలో అనేక రకాలైనటువంటి మలుపులు వస్తూ ఉంటాయి. ఆ మలుపుల వల్ల మీరు ఇది మానేయదలుచుకుంటే ఎప్పుడో మానేస్తారు. మానేస్తే నాకే అభ్యంతరం లేదు, కానీ మీకు శ్రద్ధ లేదు దీని మీద. మీకు దేని మీద శ్రద్ధ ఉంది? మీ అమ్మాయి పెళ్లి మీద శ్రద్ధ ఉంది, మీ ప్రమోషన్ మీద శ్రద్ధ ఉంది, మీకున్న ఇల్లు కట్టడాల మీద శ్రద్ధ ఉంది. దానికోసమే మీ వెంపర్లాట కనుక శ్రద్ధ దేని మీద ఉన్నట్టు? దాని మీద శ్రద్ధ ఉంది. పలకది ఇది ఇక్కడ సంప్రజ్ఞాత సమాధి చచ్చినా రాదు. అంచేత దానికోసం ఏం చేయాలి? ప్రయత్నిస్తూ ఉండటమే. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ అంచేత రాదు కదా. మాస్టర్ చెప్పేశారుగా, అమ్మాయి గొడవ వదిలిపోయింది, మాస్టర్ చెప్పారు కనుక నేను మానేశాను, రాదన్నారుగా. ఈ మానసిక స్థితి ఉంటే రాదన్నాను, కానీ మనసుకుంటే ఎందుకు రాదు? అది శ్రద్ధ అంటే. ఇది తప్ప నాకు ఇంకేమీ అక్కర్లేదు. యోగ సాధనలో ఈ ఋషులు, ఈ మహాత్ములు, ఈ గొప్ప గొప్ప వాళ్ళు, వీళ్ళందరినీ మనం ఎందుకు ఫోటోలు పెట్టి పూజించుకుంటున్నాం? గురుసత్తాని ఈ స్థితికి వెళ్ళారు కనుక. ఈ స్థితికి వెళ్ళినటువంటి వాళ్ళు, ఆ స్థితి చాలా గొప్పది అని మనకి ఎందుకు అర్థమవుతుంది? పెద్ద పెద్ద రాజులు, మహారాజులు, వీరులు, శారీరక సామర్థ్యం ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ పోయారు యుగ యుగాలుగా. కానీ వీళ్ళు మనకి గుర్తుంటున్నారు కనుక అర్థం ఏంటి? ఇది చాలా గొప్పదైనటువంటిది, ఇదే నిజమైనటువంటి మానవ శరీరధారికి ఉన్నటువంటి పరమోత్కృష్ట లక్ష్యము కనుక దీని మీద శ్రద్ధ. వీర్యము. శ్రద్ధ ఒకటి ఉంటే సరిపోదు, సాహసం ఉండాలి, ధైర్యం ఉండాలి. కుక్క పిల్లని ఎత్తుకుని, మేక పిల్లని ఎత్తుకుని యజ్ఞం చేయటానికి వెళ్తున్నాడు ఒక బ్రాహ్మడు. దారిలో ఉన్న వాళ్ళందరూ ముగ్గురు నలుగురు ఆ మేకపిల్లని తినేయాలనుకుని ప్లాన్ వేశారు. తెలుసు కదా ఏం ప్లాన్ వేశారు? ఒకడు రావటం, అదేంటండి మీరు కుక్క పిల్లని ఎత్తుకెళ్తున్నారు, తిట్టాడు వీడు, నీ బుద్ధుందా, మేకపిల్ల స్పష్టంగా కనిపిస్తూ ఉంటే. ఇంకోడు వచ్చాడు, ఇదేంటండి కుక్కపిల్లని తుని. చివరికి వీడికి అనుమానం వేసి వదిలేశాడు. అలాగే స్పష్టంగా ఇంతమంది ఋషులు, ఇంతమంది మహాత్ములు, ఇది తప్ప మీకు గతి లేదు, దీనికోసమే మానవ జీవితం ఎత్తేది, లేకపోతే తిరగండి అలాగా జనమరణ చక్రంలో మీ కర్మ ఏం చేస్తామని చెప్తూ ఉంటే పక్కవాడు ఎవడో ఏదో అన్నాడని మానేశారనుకోండి. ఈ కథ గుర్తుంచుకోండి. వాడు ఏం చెప్తున్నాడు? కుక్కపిల్ల అని చెప్తున్నాడు మేకపిల్లని. మేకపిల్ల అని చెప్పడానికి గ్యారంటీ ఏంటి మీకు? మహాత్ములే. ఇంతమంది మహనీయుల్ని మీరు పూజించుకుంటున్నారుగా, వాళ్ళకి సమాధులు కట్టి. మరి మీరు వాళ్ళనే వదిలిపెట్టడం లేదుగా పాపం చచ్చినా. అంచేత ఆ మానసిక స్థితి, ఆ ధైర్యము, ఈ విధమైనటువంటి సాధనలో ఇంకా నేను ఎవరు అడ్డు వచ్చినా ఏమి అడ్డు వచ్చినా మానను. స్మృతి, ఒకసారి చెప్పింది రెండోసారి చెప్పించుకోకూడదు సాధనలో కానీ దాంట్లో కానీ. ఎందుకంటే రెండోసారి చెప్పుకుందామంటే నిన్న చెప్పవలసినటువంటి విషయం కదా, నిన్న చెప్పాం ఏదో ఒక విషయం, ఇవాళ రోజు మారిపోయింది, సూర్యుడు మారిపోయాడు, గ్రహస్థితులు మారిపోయాయి, మొత్తము యుగం మారిపోయేటటువంటి దిశలోకి మారుతూ ఉంటుంది. మళ్ళీ ఆ రోజు చెప్పినటువంటి విషయము చెప్పటానికి తగిన పరిస్థితులు మళ్ళీ ఎప్పుడు వస్తాయి? ప్రళయం అయిపోవాలి, ప్రళయం అయిపోయాక మళ్ళీ ఆ పరిస్థితి రావాలి. కానీ మనకి ఎంత బద్ధకం అంటే మళ్ళీ మళ్ళీ చెప్పించుకుంటే తప్ప ఆ స్థితి రావటం లేదు. స్మృతి అంటే అది, ఒకసారి చెప్పేశాక లేకపోతే కుదరదు అది ఇంకా. అంచేత ఇంకా ప్రతిసారి కూడా వీకెండ్ ఎగ్జామినేషన్ పెట్టుకుందాం మనం, పరీక్ష పెట్టుకుని మార్కులు వేసుకుందాం, మనం ఎంత చేసాం, ఏం గుర్తుంచుకున్నాం. ఏ రోజు సూత్రం ఆ రోజు చాలా మెల్లిగా చెప్పుకుంటూ వచ్చాను నేను, ఏది ఫాస్ట్గా చెప్పలేదు. రోజుకి 2-3 సూత్రాల కంటే ఎక్కువ చెప్పినట్టు నాకు గుర్తులేదు. మరి ఎంతమందికి ఆ సూత్రాలు గుర్తున్నాయి? స్మృతి లేదు. గుర్తుందని చెప్పారట మాస్టర్ ఎప్పుడు, అలా ఎప్పుడూ చెప్తూనే ఉంటాను నేను. యోగ సాధకులు ఏమవుతారు మీరు అసలు? ఆ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. అది కోంపట్టం కోసం కాదు, మన వీక్నెస్ మనకి తెలియకపోతే యోగ సాధన అనేది ఆషామాషిగా రాదు. ఏదో ఒకసారి మీరు ఆరతి ఇచ్చేస్తే యోగ సాధన వస్తే అంతకంటే అదృష్టం లేదు. నేను వచ్చేస్తా మీతో పాటే. ఎందుకు ఈ గందరగోళం అంతా, ఎందుకు నేను బుర్ర బదరగొట్టుకోవడం, ఈ గురువులందరూ ఎందుకు ఉపాసనలు చేయటం, తపశ్చర్యలు చేయటం? అంచేత మీకు నిజంగా విషయం నేర్చుకోవాలని ఉంటే welcome. కానీ విషయం నేర్చుకోవాలంటే రెసిడెన్షియల్ కాలేజీ లెవెల్లోనే ఇక్కడికి జరుగుతుంది ఈ సాధనా శిబిరము. రెండో రోజు మీరు పారిపోతారు, అది కూడా నేను గ్యారంటీ ఇస్తాను మీకు. ఈ శ్రద్ధ, ఈ వీర్యము, సాహసం ఇది మన మంచి కోసమే చేయించబడుతుంది తప్ప ఏదో మీ మీద కసి తీర్చుకోవటానికి మాత్రం కాదు. దొరికారు కదా అమ్మయ్య బాధ అయింది అని. కానీ అంత ఇంకో ఆ దారి తప్ప ఇంకో పరిస్థితి లేకుండా మనం తయారు చేసుకుంటున్నాం గురువులకి. ఏంటంటే నువ్వు కర్ర పట్టుకొని, మనం కూడా మన పిల్లలు కర్ర పట్టించుకోమనే కదా రెసిడెన్షియల్ కాలేజీలో 50,000 40,000 ఇచ్చి తెచ్చేది. అంచేత అదే మానసిక స్థితి ఇక్కడికి తీసుకుని వచ్చేటటువంటి దాన్ని సమాధి ప్రజ్ఞ అంటాం. అంటే ఏంటి? మన ప్రజ్ఞ లక్ష్యం మీద.
ఆ టార్చ్ లైట్ సంప్రజ్ఞాత సమాధి గురించి కదా, టార్చ్ లైట్ దేని మీద ఉంది? ఉన్నాయి ప్రపంచం అంతా, కానీ మన ఆ జ్ఞానము దేని మీద పడుతుంది అంటే సంప్రజ్ఞాత సమాధిని పొంది తీరాలి నేను. అంచేత ఈ రెండు సూత్రాలు మీరు తరచుగా మాట్లాడుకుంటూ ఉండండి మీరు చేస్తున్నటువంటి పని మీద. సతు దీర్ఘకాల నైరంతర్య సత్కార ఆసేవితో దృఢభూమి. నిద్ర లేపాలి, 4:30 అయింది, కష్టపడి లేచారు. ఏం చేశారనమాట మీరు? దీర్ఘకాల కరెక్ట్ టైంకి వచ్చారు, నిరంతర భక్తిగా వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది పోకుండా సత్కార. అంచేత ఆ మానసిక స్థితిని మీరు నెమరేసుకుంటూ ఉండండి. ఏ మానసిక స్థితితో ఈ జరుగుతున్నాయో. పక్క వాళ్ళు ఎవరో చెప్పారు దీనివల్ల నీకేం లాభం వచ్చిందిరా, ఒళ్ళు నొప్పులు వచ్చాయి, హాయిగా పడుకునేవాడివి పడుకోలేదు, వినకుండా వచ్చారు మీరు. ఏ ఏ మానసిక స్థితిలో వచ్చారు? శ్రద్ధ అనేటటువంటి మానసిక స్థితిలో వచ్చారు. ఇంకా ఎవడేం చెప్పినా వినమని. శ్రద్ధ అనేటటువంటి మానసిక స్థితి కాకుండా వీర్యము, తలనొప్పిగా ఉంది, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, బాధలుగా ఉన్నాయి, అలాగున్నాయి, కుటుంబ పరిస్థితులు కరెక్ట్గా లేవు, ఏది ఎలా ఉన్నా కూడా వచ్చేస్తాను. సాహసం, స్మృతి. ఒకసారి చెప్పింది మళ్ళీ రెండోసారి చెప్పించుకోకుండా నిన్న ఏం చెప్పారు పాఠంలో అది నేను ప్రిపేర్ అయి వెళ్తున్నానా, దానికి తగినట్టు వెళ్తున్నానా, స్మృతి. ఇది చేస్తే సమాధి ప్రజ్ఞ దానంటే అదే వస్తుంది. రాగసి వస్తుంది, అది పాపం వెతుక్కుంటూ వస్తుంది, ఎక్కడున్నావురా నాయన, నువ్వు చీపో అంటావు, నాకు వద్దు సమాధి ప్రజ్ఞ అని. అయినా అది విందు పాపం నెత్తికెక్కుతుంది ఇది చేస్తే. అది తీవ్ర సంవేగానాం ఆసన్న మృదు మధ్యాధి మాత్రత్వాత్ తతః అపి విశేషః ఈశ్వర ప్రణిధానాద్వా. ఈ సంప్రజ్ఞాత సమాధి ఇన్ని రకమైనటువంటి సాధన చేసుకున్నా వస్తుంది, ఈశ్వరుడికి సమర్పణ చేసుకున్నా వస్తుంది. ఇవేమీ చేయకుండా మనం ఏం చేస్తున్నాం? రెండు చేద్దాం. ఒకవైపు ఈశ్వర ప్రణిధానం చేద్దాం అంటే ఈశ్వరుడికి సమర్పణ చేసుకుందాం, రెండే వైపు దీర్ఘకాల నిరంతర సత్కార ఆసేవితం చేద్దాం, ఇంకోటి శ్రద్ధ వీర్య స్మృతి సమాధి ప్రజ్ఞ. ఈ రెండు, ఒకటేమో సాధన చేస్తూ ఉంటాం, రెండో వైపు అతన్ని నువ్వు నాకు సహాయపడు అని కోరుకుంటాం. కానీ ఏ ఈశ్వరుణ్ణి నేనంటే ఏమని చెప్తాను? ఏకైక అఖండ. ఇంకోటి చెప్తా అదంతా ఏం లేదు శ్రీరామ్ శర్మ ఆచార్య, అదేం లేదు సివివి. సివివిని చేస్తున్నాడు కొంపదీసి ఇంకోళ్ళని అవునైనా అత్తాడు అనుకున్నారు, ఫినిష్, భస్మం అయిపోతాడు వాడు. మరి ఇంకా ఏ ఈశ్వరుడికి మీరు సమర్పణ చేసుకుంటారు? అంచేత ఈశ్వరుడు యొక్క లక్షణాలు చెప్తున్నాడు ఇక్కడ. అది చాలా జాగ్రత్తగా గుర్తుంచుకుని ఆ లక్షణాలకి, ఆ లక్షణాలు కలిగినటువంటి ఈశ్వరుడికి మనం సమర్పణ చేసుకుంటున్నాం. ఏం చెప్తున్నాడు అక్కడ? క్లేశ కర్మ విపాక ఆశయై, ఇవి నాలుగు చెప్తున్నాడు. క్లేశ కష్టములు, కర్మ పుణ్యకర్మ చేయొచ్చు, చెడు కర్మ చేయొచ్చు. విపాకము ఇదివరకు చేసినటువంటి కర్మల యొక్క ఫలితాలు ఇప్పుడు అనుభవిస్తూ ఉండొచ్చు. ఆశయై రకరకాలైనటువంటి కోరికలు ఉండొచ్చు. మనిషికి ఇంతే కదా ఉంటాయి, క్లేశం ఉంటాయి, కష్టాలు ఉంటాయి. సుఖాల గురించి Pathanjali మాట్లాడటం లేదు. ఇంకంటే Pathanjali చెప్పేది సుఖం కూడా క్లేశమే అని. నీ పిచ్చి కానీ అన్నాడు అంతే. నేను చెప్పాను కదా, ప్రేమతో దగ్గరికి తీసుకోవటం, కోపం వచ్చి ఢిషం ఢిషం అని గొంతుకు పిసికేయటం, రెండిటికి కర్మలో పెద్ద తేడా ఏం లేదు, బలప్రయోగంలో మాత్రమే తేడా ఉంది. అంచేత రెండు క్లేశాలే. మనకి మాత్రం ఒక చోట ఏమనిపిస్తుంది, అబ్బా వీడు ఎంత ప్రేమగా దగ్గరికి తీసుకుంటున్నాడు అనిపిస్తుంది. శత్రువు అయినప్పుడు కూడా అలాగే దగ్గరికి తీసుకుంటాడు, గొంతు పిసికేస్తాడు. అంచేత రెండు క్లేశాలే. అంచేత Pathanjali యొక్క యోగ విజ్ఞానంలో పుట్టడమే ఒక పెద్ద క్లేశం. అసలు మానవ శరీరంలో ఉన్నావు కదా, అయిపోయింది రా నాయనా ఫినిష్, నువ్వు క్లేశంలో ఉన్నాడు అంటున్నాడు. అంచేత నువ్వు చాలా సుఖంగా ఉన్నావని నీ భ్రమ అంటాడు వాడు. అంటే ఏంటనమాట, నువ్వు చాలా సుఖంగా ఉన్నావు అంటే రెండో పెద్ద కష్టానికి రెడీ అవుతున్నావు అనమాట. నువ్వు చాలా పెద్ద కష్టంలో ఉన్నావు అనుకో, సుఖం కాదు అది, ముళ్ళు గుచ్చుకుంది, నొప్పెడుతుంది, ముళ్ళు తీసేసావు, సుఖం వచ్చిందా నీకు? కష్టం పోయింది. అంచేత అక్లిష్టమే తప్ప అదే అర్థం చేసుకోండి. అంచేత భౌతిక జగత్తులో మీకు ఏ అనుభూతి వచ్చినా ముళ్ళు పోవటాలే తప్ప సుఖాలు రావటాలు కాదు. కానీ ముళ్ళు పోవటం వల్ల సుఖం అనిపించవచ్చు, అది కరెక్టే కాదను. పెద్ద గీత చిన్న గీతలే తప్ప అన్ని క్లేశాలే. క్లేశ కర్మ. ఇంకోటి ఏంటి, నువ్వు ఏదో ఒక పని చేస్తూనే ఉండాల్సిందే. అది మంచి పని కావచ్చు, చెడు పని కావచ్చు. ఒకసారి నువ్వు మంచి చేద్దాం అనుకుని చెడు చేసేయవచ్చు. ఏది చేసినా దీని నుంచి నువ్వు తప్పించుకోలేవు. క్లేశ కర్మ విపాక. నేను బుద్ధిగానే కూర్చున్నాను మాస్టారు, వాడెవడో వచ్చి నెత్తి మీద రాయేశాడు. ఆఖరికి లాహిరి మహాశయ కూడా తప్పలేదు. ఆయన స్నానం చేసి గంగ మెట్లు ఎక్కుతూ ఉంటే పక్కవాడితో చెప్పాడు, ఆయన కాస్త గుడ్డ చెంపు పెట్టిన ఆయన అని. గురువు చెప్పిన మాటలు వినంగా మనం ఈ లోపల రాయి పడినే పడింది లాహిరి మహాశయ కాలు మీద. అప్పుడు గుడ్డ వెతుక్కున్నాడు. ఈ లోపల కారాల్సిన నెత్తురు కారనే కారింది. ముందే ఆ గుడ్డ ముక్క కథ తెలుసు కదా, గురువు చరిత్ర చదవాల్సిందందుకు. అంచేతేంటి విపాకం, వాళ్ళకి ఇదివరకు చేసినటువంటి కర్మ ఫలితాలు తప్పవు. కానీ గురువు కనుక భూత భవిష్య వర్తమానాలు తెలుసు కనుక దగ్గర పెట్టుకోవచ్చు. కానీ శిష్యులు దాన్ని దగ్గరికి రానివ్వరు. వచ్చిన గొడవ అది. చింకిగుడ్డ ఎందుకు సార్ మీకు అడిగిన ఆయనే పాపం అడిగాడు, తెలుసుగా కదా, బే మీకెందుకు చింకగుడ్డ. తర్వాత ఆ చింకగుడ్డ కోసం అందరూ వెతుక్కున్నారు, అది వచ్చే లోపల కారాల్సిన. అంచేత చాలా జాగ్రత్తగా విపాకం, మన యొక్క కర్మలు మన్ని మంచి స్థలానికి తోస్తూ ఉంటాయి, చెడు స్థలానికి తోస్తూ ఉంటాయి. తెలివైన వాడు ఏం చేస్తాడు అంటే చెడు స్థలానికి వెళ్ళినప్పుడు దాని ప్రభావం మన మీద పడకుండా చూసుకుంటాం. మంచి స్థలానికి వచ్చినప్పుడు ఎక్స్ప్లాయిట్ చేయాలి ఆ మంచి స్థలాన్ని, దాంట్లో ఉన్నటువంటి వనరుల్ని. అంచేత అక్కడికి వచ్చి మళ్ళీ మామూలుగానే మనం ప్రవర్తిస్తూ కూర్చున్నాం అనుకోండి, విపాకం దెబ్బతింటుంది. ఆశయై ఇవి రకరకాల కోరికలు ఉంటాయి కదా, వీటన్నిటికీ అతీతుడు ఈశ్వరుడు అనేటటువంటి వాడి యొక్క లక్షణాలు చెప్తున్నాడు. కర్మ, క్లేశ, కర్మ, విపాక, ఆశయై అపరామృష్ట, వీటి చేత ముట్టుకోబడ్డవాడు. దానికి మనం ఏం చెప్తాం? తామరాకు మీద నీటి బొట్టులాగా జీవించేటటువంటి ఏ మానసిక స్థితి ఉందో అది ఈశ్వరుడు. ఆ మానసిక స్థితి గురించి మాట్లాడుతున్నాం, అది గుర్తుంచుకోండి. ఈశ్వరుడు ఎవడు అంటే ఈ మానసిక స్థితిలో నువ్వు ఉంటే నువ్వు కూడా ఈశ్వరుడే. అంచేతే ఆ మానసిక స్థితిలో ఉన్నవాడికి మనందరం ఈశ్వరుడుగానే మనం పూజిస్తాం కదా. ఓ షిర్డి సాయిని కానీ, ఓ సత్యసాయిని కానీ, ఓ సివివి కానీ, ఎందుకు మనం వాళ్ళని గురువులుగా ఆ ఈశ్వరుడు యొక్క ప్రతిరూపాలుగా ఎందుకు పూజిస్తామంటే క్లేశ, కర్మ, విపాక, ఆశయై అపరామృష్ట. ఉంటాయి వాళ్ళకు కూడా అవి. వాడికేం ఎండాకాలం చల్లగా ఏం ఉండదు, శీతాకాలం వాడికేం వెచ్చగా ఉండదు. అపరామృష్ట, అది వాడి మానసిక స్థితిని ముట్టుకోదు. అందుకే మొన్న కరెంటు పోతే మందు వేయమని చెప్పాను నేను ఎవరికో, సీతారాం ఒక అబ్బాయికో ఎవరికో. కరెంట్ వచ్చాక వేస్తా ఉన్నాం. What non sense. ఇంకా మీరు ఏం అర్థం చేసుకున్నారు ఆధ్యాత్మికతను? మీరు నిరంతరం లేదు, కరెంట్ లేకపోతే మిగతా గాలి పీల్చుకోవటం లేదా నువ్వు? మరి మందు వేయమన్నాం, వేయాల్సిందే. కరెంట్ లేదు, పాఠం ఎలా జరుగుతుంది? జరుగుతుంది. ఎందుకు జరగదు? కొవ్వొత్తిలో వెలుగులో జరుగుతుంది. కొవ్వొత్తి వెలుగు లేదు, చదువుకున్నది చీకట్లో మననం చేసుకుందాం. అంటే ఏంటి? బాహ్య పరిస్థితులు నిన్న స్పృశించలేదు అని అర్థం. అది అక్కడంతేగా. అదే కరెంటు పోయింది కనుక క్లాస్ జరగలేదు, కరెంటు పోయింది కనుక మందు వేసుకోలేదు, కరెంటు పోయింది కనుక పచ్చడి చేయలేదు, ఇంచేతట గ్రైండర్ లేట. మరి పూర్వకాలం పచ్చళ్ళు ఎలా వచ్చాయి? నేను మా ఇంట్లో వాయించేసేవాడిని మా చెల్లెల్ని. కరెంట్ లేదు అన్నా, అదా కరెంట్ లేదా ఇప్పుడు చెయ్యి. మిమ్మల్ని ఆ మాట అనలేకుండా ఉన్నాను నేను వచ్చిన కూడా అది, లేకపోతే మిమ్మల్ని అలాగే వాయించి ఉండేవాడిని. అడగండి ఎప్పుడైనా మా చెల్లెలు వస్తే ఎంతలా వాయించేవాడిని. భౌతిక జగత్తు మిమ్మల్ని ఆపిందంటే ఈశ్వరత్వం ఈ కారణం వల్ల రాలేదు, ఆ కారణం వల్ల రాలేదు, what non sense. అదే ప్రమోషన్ టెస్ట్, ఎంట్రన్స్ టెస్ట్ అంటే మీరు ఇంట్లిపాజి అందరూ పరిగెడతారే మా అమ్మాయి టెస్ట్ రాయటానికి, కానీ అప్పుడేం అడ్డు రావా ఇవి? ఇంచేత ఏంటనమాట అక్కడ ఆశయ అపరామృష్ట. ఆశయ అంటే కోరికలు. కోరికలుంటే దాన్ని తీర్చుకోవటానికి మాత్రం మీరు అద్భుతంగా పరిగెట్టగలరు. ఇక్కడ కోరిక లేదని అంటే మీరు మీ మనస్సుని భూతద్దం పెట్టి ఏం చూసుకోవాలంటే, ఇది మీరు చేయలేకపోతున్నారు అంటే సింపుల్ లాజిక్ ఏంటంటే అది మీకు అవసరం లేదు. మీకు అవసరం అవుతే మీరు ఊహించుకోండి ఎన్ని పనులు ఎన్ని విపరీతమైనటువంటి పరిస్థితుల్లో చేస్తున్నారు.
ఇక్కడ ఎందుకు చేయలేకపోతున్నావు? ఇన్ని పరిస్థితులకి టచ్ కానటువంటి వాడు ఏ మానసిక స్థితి ఉందో ఆ మానసిక స్థితిని ఈశ్వర. అంచేత క్లేశ కర్మ విపాక ఆశయై అపరామృష్ట పురుష విశేష ఈశ్వర. అంచేత ఈ మానసిక స్థితి నీలో ఉంది. ఒక మానసిక స్థితి మనకి అనేక సార్లు మనకి అది అనుభూతిలోకి వస్తుంది. ఓ సింపుల్ అనుభూతికి మన భగవద్గీతలో కూడా చూపించాడు. చిన్నప్పుడు పాకుతూ ఉండేవాడిని, మాటలు రావు, ఇంకోళ్ళెవరు నన్ను ఎత్తుకోవాలి, ఇంకోళ్ళెవరు తినిపించాలి. క్రమక్రమంగా శరీరం మారుతూ వచ్చింది. శరీరం మారుతూ వచ్చింది, మాటలు రానివాడు మాట్లాడటం మొదలెట్టాడు, నడక రానివాడు నడకటం మొదలెట్టాడు. ఇప్పుడు నాకు మాటలు వచ్చేవి కావు, ఇప్పుడు నేను నడుస్తున్నాను అని చూసేవాడు ఒకడు ఉండకపోతే ఈ మార్పు గుర్తించటం ఎలా? వెనకాతల ఒక దృఢభూమి, మార్పు లేనటువంటి భూమి ఉండకపోతే, ఒక స్క్రీన్ లేకపోతే ఈ మార్పు జరుగుతుంది. అప్పుడు నాకు బాగా జుట్టు ఉండేది, ఇప్పుడు జుట్టు ఊడిపోయింది, ఎలా తెలిసింది నీకు? నువ్వే మారిపోయి ఉంటే. అంచేత మారనటువంటి ఈ క్లేశ కర్మ విపాక ఆశయై అపరామృష్ట, ఒక తత్వం ఉంది మనలో, అది ఈశ్వరుడు, దానికి సమర్పణ చేయని చెప్తున్నాడు. దానికి ఉదాహరణగా బాహ్య జగత్తులో మనం ఈ ఆలంబనాలు తీసుకుంటాం. కానీ ఉన్నవాడెవడు? నీలోనే ఉంది ఆ మానసిక స్థితి, వాడికి సమర్పణ చేయండి. కానీ వాడికి సమర్పణ చేయటానికి ఇవన్నీ ఆధారాలు. అది మర్చిపోవద్దు. పతంజలి యోగ సూత్రము ఎప్పుడు కూడా బయట ఎక్కడో ఈశ్వరుడు ఉన్నాడని చెప్పడం లేదు, నీలో ఉంది ఆ మానసిక స్థితి, నువ్వు పట్టుకోవటం లేదాన్ని. సంగీతం రాదు, రేపు నేర్చుకుంటే నీకు సంగీతం వస్తుంది గ్యారంటీగా. సంగీతం రాని వాడికి సంగీతం వచ్చిన వాడికి తేడా ఎక్కడొచ్చింది? ఆ నేర్చుకోవటంలో వచ్చింది. అలాగే ఈశ్వరత్వ స్థితిని నువ్వు నేర్చుకుంటే వచ్చేస్తుంది నీకు. అంచేత ఈ మొత్తం యోగ సాధన అంతే. అంచేత తీవ్ర వేగ ఆసన్నాహ అన్నాడు. నువ్వు తీవ్రంగా పట్టుబట్టి నేను అలాగే ఉండిపోతానన్నాడు అనుకో, అయిపోతుంది. అంచేత నీలో ఆ బిందువు ఉంది కనుక, ఆ బిందువే లేకపోతే రాదు. అంచేత అది ఆసన్నమే అంటే దగ్గరగానే ఉన్నది. నీ ప్రయత్నం లోపం ఉంది, దగ్గరికి రానివ్వం వాణ్ణి. అది అర్థం చేసుకోండి.